ఈ రోజు మనం మిల్ మేకర్ బంగాళదుంప కోడిగుడ్డు కలిపి వండుకుంటామండి. చాలా వెరైటీగా కోడిగుడ్లు మూడు గుడ్లు వేసుకుంటున్నాం ఇందులో. ఇందులో మూడు గుడ్లు వేసుకునండి కలుపుకోవాలండి దీన్ని. ఇదిగో మనం మూడు కోడిగుడ్లు వేసండి ఇలాగా మిల్ మేకర్ కలిపి కలుపుకోవాలండి. ఇలాగా ఇలా కలుపుకుని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. మనం మిల్ మేకర్ కోడిగుడ్లు కలుపుకున్నాం కదండి, కలుపుకున్నదాన్ని ఇలాగా మనం వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇట్లా ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుని వీటిని సైడ్కి తీసుకోవాలండి. ఇది మిల్ మేకర్ కోడిగుడ్డు అండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ కూర అంటే చాలా వెరైటీగా ఉంటది. మీరు ప్రతి ఒక్కరు కూడా ఇది చూసి మీరు అందరూ కూడా వండుకోవచ్చు. ఇలాగ ఫ్రీగా ఉంటుంది, గమ్ము తొందరగా అయిపోయి వంట ఇది. ఇప్పుడు మనం అండి మిల్ మేకర్ కోడిగుడ్డు ఫ్రై చేసింది కదండి, ఇది రెడీ అయిపోయిందండి. ఒక సైడ్ తీసుకోవాలండి దీన్ని. మన బంగాళదుంపలు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం మిల్ మేకర్ కోడిగుడ్డు ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు ఆ బంగాళదుంపలు మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ బంగాళదుంపలు కూడా ఫ్రై చేసుకుని అలాగే పక్క పెట్టుకోవాలండి. ఇప్పుడు బంగాళదుంపలు మనం ఫ్రై చేసుకున్నాం కదండి, ఇది 50% వేగాలండి. ఇవి మళ్ళీ తర్వాత మనకి కర్రీలో వేగుతుంది కాబట్టి ఇప్పుడు 50% మనం వేపుకోవాలండి. ఇలాగ ఆయిల్లో మనం ఎంత పోసుకున్నాం కానీ అదే ఆయిల్లో లవంగా, చెక్క, ఈ బిర్యానీ ఆకు కూడా వేసుకున్నాను ఇందులో. వేసుకున్న తర్వాత కొంచెం వేగనిచ్చి ఇందులో ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఒక 5 మిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ముందు ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడు 10 నిమిషాలు వేగనివ్వాలి. మన ఉల్లిపాయలు అంటే చూడండి బాగా మంచి కలర్ వచ్చేలా వేగిపోయినాయి. ఇప్పుడు మనం అల్లం పేస్ట్ అండి ఇందాక రెడీ చేసుకున్నాం ముందే ఒక స్పూను వేస్తున్నాను అల్లం పేస్ట్. సరే అండి, అల్లం పేస్ట్ కూడా బాగా వేగిందండి. ఇందులో ఉల్లిపాయల్లో కలిపి వేసుకోవాలండి. అల్లం పేస్ట్ బాగా వేగింది. ఇప్పుడు అండి టమాటాలు కూడా ఇందులో వేసుకుంటున్నాం అండి. టమాటాలు వేసుకున్నాక ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. స్పూను సాల్ట్ వేసుకుంటున్నాం అండి. సాల్ట్ వేసాక ఇప్పుడు మనం టమాటాలు ఇవి కూడా బాగా ఫ్రై అవనివ్వాలండి. ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకునండి. ఒక అర స్పూన్ అంటే పసుపు వేసుకుంటున్నాం. ఇప్పుడు ఉల్లిపాయలు టమాటాలు కలుపుకోవాలండి. ఇలాగా ఇలా కలుపుకుంటే మంచి కలర్ వస్తుందండి. ఇప్పుడు ఇది స్పూను ధనియాల పౌడర్ వేసుకుంటున్నాం అండి. అలాగే కారం కూడా వేసుకుంటున్నాం అండి. ఇప్పుడు కారం కూడా అండి ఒక స్పూన్ వేసుకుంటున్నాం అండి. ఒకవేళ సరిపోతే ఎక్కువ తినేవాళ్ళు అయితే మళ్ళీ వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ కర్రీ మీరు అందరూ కూడా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. ఇప్పుడు మనం ఎంత ఫ్రై చేసుకున్నాం కదండి బంగాళదుంపలు, మన మిల్ మేకరు ఇవన్నీ కూడా మనం వేసుకున్నప్పుడు ఫ్రై చేసుకోవాలండి. ఇందులో చూడండి ఒకసారి మీరు చూసారండి, మనం ఫ్రై చేసుకున్నాం అంటే కాస్త వాటర్ పోసుకోవాలండి. ఇందులో వాటర్ పోసుకుంటున్నాం, ఒక గ్లాస్ వాటర్ మట్టి పోసుకుంటామండి. ఇది వాటర్ పోసుకున్నాకండి మనం ఒక 15 నిమిషాలు 15 నిమిషాలు ఇలాగా మనం మూత పెట్టుకోవాలి. దీనికి మూత పెట్టుకున్న 15 నిమిషాలకు రెడీ అయింది కర్రీ. చూడండి మీరు ఈ కూర మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు రాని వాళ్ళు కూడా ఇది చూసి నేర్చుకుని వండుకోండి, చాలా బాగుంటుంది కూర. ఒక 10 నిమిషాలు అండి ఇలాగ మనం మూత పెట్టుకోవాలండి. ఇది మూత పెట్టుకున్న 10 నిమిషాల తర్వాత మనం మంచి బాయిల్ అయిపోయి బాగుంటుంది కర్రీ.
చూడండి, ఇప్పుడు మనం కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మన కర్రీ అనేది రెడీ అయిపోయి చూసారా, మనం వాటర్ పోసుకున్నాం కదండి, మంచి గ్రేవీ దగ్గరగా అయిపోయిందండి ఇది. ఇలా దగ్గరగా అవ్వాలండి. ఇది కూర చాలా రుచిగా ఉంటుందండి ఇది. ఈ కూర ఎవరైనా సరే ట్రై చేసి శుభ్రంగా ఇలా వండుకోండి, వండుకుంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు కూడా చాలా బాగుంటుంది ఇది. గుడ్డు ఈ మిల్ మేకర్ చేస్తున్నాం కాబట్టి చాలా బాగుంటుంది ఇది. చూడండి ఫ్రెండ్, మీల్ మేకర్ బంగాళదుంప చూసారా ఎలా కనిపిస్తుందో, చాలా బాగుంటుందండి ఇది. అందరూ కూడా ఇలా ట్రై చేసి ఇలా వండుకోండి, నిజంగా చాలా రుచిగా ఉంటుందండి ఇది కర్రీ.